వినాయక చవితి రోజు స్పెషల్ కలగూర పప్పు, అన్నము, అలాగే పాశం. ఫస్ట్ అయితే దేవుడికైతే పెట్టేసినాము. పెట్టేసిన తర్వాత ఇప్పుడైతే టేస్ట్ అయితే చేసేద్దాము. ప్రతి ఒక్కరి ఇంట్లో మాత్రం ఈరోజు అయితే ఇవైతే కంపల్సరీ ఉంటాయి. ఈరోజు స్వీట్తో మొదలు పెడుతున్నా, పాశంతో. ఈరోజు మాత్రం కంపల్సరీ ఈరోజు అయితే పాశం అయితే టేస్ట్ అయితే చాలా బాగా అనిపిస్తుంది ఎందుకో కానీ. ఉండ్రాల పాయసం టేస్ట్ మాత్రం సూపర్గా కుదిరింది. ఇది అన్నం తిన్న తర్వాత లాస్ట్కి మళ్ళీ తాగేద్దాం.
ఎట్లా వచ్చింది మమ్మీ?
కలగూర పప్పు అయితే తినేద్దాము. టేస్ట్ ఈరోజు ఎలా ఉందో
స్వీట్ కూడా ఉంది, ఆ కటోర్లో వేసుకో.
చూద్దాం. కలగూర పప్పు ఇలా కలుపుకొని నోట్లో అయితే తినేద్దాం.
నానా నాని ఇంకో ఈడు ఉన్నాయి గ్లాసులు చిన్నవి. ఈడ కింద చెంపలా దేవుని కాడ
సూపర్ టేస్ట్ అయింది ఈరోజు అయితే కలగూర పప్పు. అసలు ఈరోజు ఎంత టేస్ట్ ఉంటుంది కలగూర పప్పు, టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంది.
లేదు, ఈరోజు రాలే. స్వీట్ కూడా ఉంది, వేసుకో.
ఈరోజు పచ్చి చింతకాయ, పచ్చిమిరపకాయలు, అలాగే అన్ని ఆకుకూరలు కలిపి ఇలా వండి దేవుడికి పెడితే ఈరోజు తింటే మాత్రం ఈ కలగూర మాత్రం చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది.
ఇది పట్టుకో.
తెలంగాణలో అయితే ఎక్కువైతే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు. మేమైతే ఈ విధంగా అయితే చేసుకొని అయితే పప్పేసి చేసుకొని దేవుడికి ఎక్కించిన తర్వాత అయితే ఇలా నేనైతే తినేస్తున్నా.
చేతులు కట్టేస్తారా?
అసలు పూజ అయ్యే వరకు ఎంతసేపు అయిపోయిందంటే ఒకటవుతుంది.
ఇది అసలు పెట్టలే అంటే మమ్మీ కూడా పెట్టు.
గణేష్ మంచిగా ఉందా డెకరేషన్?
అవును, మంచిగా ఉంది, సూపర్ ఉంది, సూపర్ ఉంది డెకరేషన్.
ఈసారి అయితే పూజ విధానం అయితే చాలా మంచిగా అనిపించింది.
స్నానం చేసినావా?
బయట మాత్రం వర్షం నిన్న మొన్న అయితే కొంచెం ఎండలు అయితే కొట్టినాయి. వర్షం మాత్రం ఎట్లా పడుతుందంటే అసలు బయటికి వెళ్ళడానికి వస్తలేదు. అయినా కానీ పండుగ జరుపుకుంటారు ప్రతి ఒక్కరు. అలాగే మేము కూడా ఇలా జరిపేసుకుంటున్నాము చూడండి.
నాకు మళ్ళీ ఎందుకు ఇట్లా చేద్దాము?
నాకు కారం నాకు కారం నాకు నాకు నాకు
ఇలా కలగూర పప్పు అయితే ఇలా ఎక్కువ వేసుకొని ఇలా ముద్దలు కట్టుకొని తింటే టేస్ట్ మాత్రం భలే ఉంటుంది అబ్బా.
నువ్వు ఉండను కాదు.
అసలు ఈ కలగూర 2-3 రోజులైనా ఖరాబ్ కాదండి, 2-3 రోజులైనా ఈజీగా తినేయచ్చు, అంత బాగుంటుంది. అయితే ఇది ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు. వాళ్ళ దేవుడికి పూజ చేసే విధానం బట్టి వాళ్ళ వాళ్ళ ఇళ్ళల్లో అయితే రకరకాలుగా అయితే చేసుకుంటారు. నాకు తెలిసి మాత్రం మా సైడ్ అయితే ఎక్కువ అయితే పప్పు వేసి ఇలా కలగూరలు అయితే చేసుకుని ఈ విధంగా అయితే చేసుకుంటాము మేమైతే. మరి ఈరోజు మాత్రం ఈ కలగూర పప్పుతోటి అయితే చాలా అంటే చాలా ఈ పప్పు అందరికీ రాదండి.
డాక్టర్ అయితే డాక్టర్ ఎట్లనే చేసిరా హాస్పిటల్కి డాక్టర్.
చేసే విధానం చేస్తేనే దీని రుచి అయితే చాలా బాగుంటుంది. దీనికి కరెక్ట్గా పచ్చిమిరపకాయలు, చింతకాయలు, మనం తీసుకున్న ఆకుకూర పప్పు చేసి కరెక్ట్ చేసి ఇలా చేసుకుంటే టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. 2-3 రోజులైనా ఖరాబ్ కాదు. మొత్తం మీద అయితే వినాయక చవితి పండుగ రోజు అయితే నేనైతే ఈ విధంగా అయితే కంప్లీట్ అయితే చేసేసుకొని ఇలా కమ్మటి టేస్టీ పప్పు కలగూర పప్పుతో అయితే చాలా అద్భుతంగా ఉందండి. తింటూ ఉంటే ఇది అసలే ఆకలి మీద ఉన్నందుకు ఇలాంటి టేస్టీ టేస్టీ పప్పు అయితే చాలా సూపర్గా ఉంది. మొత్తం మీద అయితే కలగూర అయితే టేస్ట్ అయింది. ఈరోజు అయితే ఫుల్గా అయితే కడుపు అయితే నిండిపోయింది. ఎంత బాగుందంటే అసలు సూపర్ అంటే సూపర్గా ఉంది. ఇలా కలిపి తింటూనే ఉండాలి ఇలా ముద్దలు ముద్దలు మీద వేసుకున్న అన్నం అయితే మొత్తం అయితే ఇలా వేస్ట్ చేయకుండా తినేస్తున్నా. ఎందుకంటే కలగూర అంత టేస్ట్ అయింది. మరి
అబ్బా నీకే ఉంది కదా.
లాస్ట్ ముద్ద కూడా అయిపోకొస్తుంది.
నేను ఇయ్యను.
టేస్ట్ మాత్రం అదే రుచి.
అరే పట్టిస్తా.
నెక్స్ట్ ఈ పాశం తాగేసి అన్నం అయితే మొత్తం అయితే తినేసినాము. పాశం విరిగినా తినేస్తా, కాకపోతే కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే అన్నం ఫుల్గా తినేసినాం టేస్టీ అయినందుకు కలగూరతో. ఓకేనండి, మరి ఈరోజు మీరు ఏం చేసుకొని తిన్నారో కామెంట్ రూపంలో చెప్పండి. మరి నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మరొక వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం.
చిరాకు.